హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మార్నింగ్ అయితే టైం ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది. సిక్స్కే లేసానండి. లేచి నేను త్వర త్వరగా అయితే బ్రష్ చేసుకుని ఫేస్ వాష్ అవి చేసుకుని ఇంకా వంటగదిలోకి వచ్చాను. ఇప్పుడు త్వర త్వరగా పనులు స్టార్ట్ చేయాలి. ఎయిట్ కల్లా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వచ్చారు కదా రిలేటివ్స్ వాళ్ళు, వాళ్ళు కౌన్సిలింగ్ దగ్గరికి వెళ్ళాలంట, టైం అవుతుంది. త్వర త్వరగా నేను పిల్లల్ని స్కూల్కి పంపించాలి, తర్వాత ఏమో వాళ్ళకి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసి వాళ్ళని కూడా పంపించాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో స్కిప్ చేయొద్దు.
మా హస్బెండ్ మిల్క్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారండి. స్టవ్ పైన పాలు పెట్టాను. మరో పక్కనేమో అన్నయ్య వాళ్ళు స్నానం చేయాలంటే వేడి నీళ్ళు అయితే పెట్టాను అనమాట. సో వాళ్ళు స్నానానికి వేడి నీళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. మిల్క్ని ఆ పక్క స్టవ్ మీదకి మార్చి మళ్ళీ టీ కావాలి అన్నారు. ఇంకా మా వారికి అండ్ ఆ అన్న వదినికి కలిపి ముగ్గురికి కలిపి ఒకేసారి అయితే టీ పెట్టేస్తున్నాను. పంచదార టీ పౌడర్ అయితే వేసుకుని కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసేసాను. ఇది కొంచెం మరిగిన తర్వాత దీంట్లోకి అయితే ముగ్గురికి పెడుతున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ ఆఫ్ మిల్క్ అయితే వేసుకుంటున్నాను. ఇవి పక్కన పాలు మరుగుతూ ఉన్నాయండి, ఇంకా పూర్తిగా మరగలేదు. అందులో నుంచి తీసి వేస్తున్నాను కదా, కాలిపోతుంది అనమాట, ఆవిరి పట్టేసింది వేలికి. ఇంతే, ఇంకా పాలు వేసేసాక స్పూన్తో అయితే మిక్స్ చేస్తున్నానండి. ఇంకా స్పూన్తో అలా మిక్స్ చేస్తూ వాళ్ళకైతే టీ మరిగిన తర్వాత వేసి గ్లాసులు వేసి ఇస్తున్నాను అనమాట. నేను ముగ్గురు ఉన్నారు కదా అని మూడు గ్లాసులు పెట్టేశాను కదండి. వాళ్ళు టీ చాలా తక్కువ తాగుతారంట, జస్ట్ ఏదో తాగామన్న పేరుకి కొంచెం తాగుతారంట. నేను వేసిన టీ మొత్తం తీసుకొచ్చి అందరూ వేసేసి కొంచెం ఒక్కొక్క డ్రాప్ అయితే తాగారు, మిగిలిపోయింది అనమాట మళ్ళీ టీ అంతని. ఇక ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చాక ఆయనకి అదే టీని వేడి చేసి ఇచ్చేసాను. వాళ్ళకైతే టీ ఇచ్చేసాను కదండి. నేను ఆల్రెడీ వేరుశనగుళ్ళు అన్నీ ముందుగానే వేపించుకుని పక్కన పెట్టుకున్నాను కదా, కానీ నాకు చట్నీ చేసేటప్పుడు పచ్చిమిరపకాయ వేపించకపోతుంటే టేస్ట్ని చట్నీ టేస్టీగా అనిపించట్లేదు. అందుకని పచ్చిమిరపకాయలు వేపించి మళ్ళీ అందరూ వేరుశనగుళ్ళు కూడా నూనెలో వేపించాను. ఇంక ఇప్పుడు గ్యాస్ ఖాళీ అయిందండి. ఓ పక్కన పిల్ల తాగడానికి వేడి నీళ్ళు, మరో పక్కనేమో బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇడ్లీ వేస్తున్నానండి. నిన్న నేను ఇడ్లీ పిండి రుబ్బాను కదా, దాన్ని ఒక కొంచెం అయితే ఒక స్టీల్ గిన్నెలోకి తీసుకుని నైట్ అంతా ఫెర్మెంటేషన్కి బయట పెట్టేశాను. అది చక్కగా పులిసి ఉంది. దాంట్లోకి సాల్ట్ కలిపేసి ఇడ్లీ అయితే వేసేసి పాత్ర పెట్టేశాను. ఇక గ్యాస్ ఖాళీ అయిందండి. తాగడానికి పెట్టిన వేడి నీళ్ళు పక్కకు పెట్టేసి దానిపైన అయితే ఇడ్లీ పాత్ర పెట్టేసి బయటకు వచ్చాను అనమాట. ఇంకా కొంచెం బయట వెలుగైతే వచ్చింది, ఇంకా చలి కూడా తగ్గిందనమాట. చలి మార్నింగ్స్ చాలా వేస్తుందండి, మీకు ఉంటుందో లేదో నాకు తెలియదు కానీ మార్నింగ్స్ అయితే చలేస్తుంది. ఇంకా స్వెటర్స్ అన్నీ ఉతికేసి నేనేమో లోపల దాసేసాను అనమాట. ఇంక మళ్ళీ కొద్దిసేపటి దానికి తీయడం ఎందుకులే స్వెటర్స్ అనేసి ఇంకా వేసుకోవట్లేదు. ఇంకా ఈ స్టిక్కర్ వేసేసాను కదా, కొంచెం లేట్గా వేసుకున్న ముగ్గు ఏమి ఇబ్బంది ఉండట్లేదు, ఊరు వెళ్ళినా కూడా ఇబ్బంది ఉండట్లేదు.
సో సైడ్స్ అయితే డిజైన్స్ వేసేసుకుని లోపలికి వచ్చేసరికి అన్నం అయితే ఉడికిపోయిందండి. సో ఇంకా అన్నాన్ని అయితే గంజి వార్చేస్తున్నాను. చాలామంది ఇలా అన్నం ఉడికేటప్పుడు ఉప్పు వేసుకుంటారంట. మేమైతే ఉప్పు ఏమీ వేసుకోమండి, కూరలో ఉప్పు ఉంటుంది కదా, అందుకని ఇంకా బియ్యంలో ఏమీ ఉప్పు వేసుకోము. ఇంకా చట్నీ అయితే చేస్తున్నానండి. వేరుశనగ గుళ్ళని అందులోకి తీసుకున్నాను, దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకున్నాను, అలాగే ఒక వెల్లుల్లిపాయ కూడా వేసాను. మా వారికేమో ఎల్లుల్లిపాయ వేస్తే కోపం వచ్చేస్తుంది అనమాట, నాకు ఇష్టం లేదు నీకు తెలుసు అయినా కూడా ఎందుకు వేసావు వెల్లుల్లిపాయ అంటారు. నాకేమో ఎల్లుల్లిపాయ వేసుకోకపోతే చట్నీ ఏమో అంత టేస్టీగా అనిపించదు. మీ అమ్మగారు వేస్తే తింటావు, నేనేస్తేనే ఎల్లుల్లిపాయ తినవు అనేసి మా ఆయనతో కాసేపు ఆర్గ్యూ చేసుకున్నాను నేను. మా అత్తయ్య ఎల్లుల్లిపాయ వేసి చేసినా కిక్కురు మనకుండా తినేస్తారండి, మా అమ్మ చేసినా తినేస్తారు. నా దగ్గర మాత్రం ఎందుకు వేసావు, నాకు ఇష్టం లేదని తెలుసుకోవడం ఎందుకు వేసావు అంటారు మా ఆయన. షానుకైతే స్నానం చేయించడానికి వేడి నీళ్ళు తోడానండి. అయితే నాకు ఖాళీ లేదమ్మా, కొంచెం నీకు నువ్వు స్నానం చేసేస్తావని అడిగితే సరే అమ్మ అనేసి దానికి స్నానం చేయడానికి వెళ్ళిపోయింది. ఈ లోపల నేను ఇంకా చట్నీ తాలింపు వేస్తున్నాను. యూజువల్గా నేను అసలు చట్నీ తాలింపు వేయనండి, అలా మిక్సీ పట్టేసుకుని ఆ మిక్సీ గిన్నె అలా ఉంచుకుని స్పూన్తో వేసుకుని తినేస్తూ ఉంటాము. ఇంకా వీళ్ళు వచ్చారు కదా, వీళ్ళకి ఇలా అలవాటేమో అనేసి ఇంకా నేను చట్నీ తాలింపు వేసాను. టేస్ట్ కూడా కొంచెం పెరుగుతుంది కదా. ఇంక ఇదిగోండి చట్నీ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ ఇడ్లీ ఇందాకడే పాత్ర పెట్టేశాను కదండి, ఇడ్లీలు కూడా రెడీ అయిపోయినాయి. అయితే ఇంకా ఇదే వేరుశనగలు వేపించిన నూనె ముకుట్లో మినపట్టు అయితే వేస్తున్నాను. షానుకి ఇడ్లీ పెట్టించేసానండి, అది ఇడ్లీ తింటుంది. ఇక వీళ్ళిద్దరూ బయలుదేరాలన్నమాట, కౌన్సిలింగ్కి టైం అయిపోతుంది. వాళ్ళు టిఫిన్ పెట్టేసి అమ్మ తినేస్తామన్నారు. త్వర త్వరగా అయితే అన్నయ్యకి వదినకి టిఫిన్ అయితే వడ్డిస్తున్నాను. ఇడ్లీ పిండి నిన్నే రుబ్బాను కదా, చాలా ఫ్రెష్గా మెత్తగా చాలా టేస్టీగా వచ్చినాయి ఇడ్లీలు అయితేని. ఇంకా చట్నీ కూడా వేసేసి ఫస్ట్ అన్నయ్యకి తర్వాత వదినకి అయితే ప్లేట్లు ఇచ్చేసారనమాట మా వారు. ఇంకా నేను వంటగదిలోనే ఉన్నాను. మార్నింగ్స్ చాలా హడావుడిగా ఉంటుందండి. ఇంకా అసలు చెప్పాలంటే ఈరోజు పనులు చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేసేసాను. నేను కరెక్ట్గా సిక్స్ థర్టీకి వంటగదిలోకి వచ్చానా, సెవెన్ థర్టీ ఆ టైం కల్లా నాకు వంటగదిలో అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా షానుకైతే లంచ్ బాక్స్ పెట్టాలి. సో లంచ్ బాక్స్లోకి ఏం చేయమంటారు అని అడిగితే మా హస్బెండ్ నాకు అండ్ మనుకి షానుకి లెమన్ రైస్ చేసేసి అన్నారు. మాకైతే నేను ఇంకా కూర వండుకునే పని లేదనమాట. ఎందుకంటే నిన్న నేను వీళ్ళు వస్తున్నారనేసి చికెన్ బిర్యానీ లాగా చేశాను కదండి, అది చాలా మిగిలిపోయింది. ఇంకా అది నాకు ఒక్కదానికి అలా సరిపోతుంది అనమాట. అందుకనేసి అండ్ అన్నయ్య వదిన ఏమో ఇంకా వాళ్ళు మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు మేము రాము, మాకు లంచ్ వద్దన్నారు, బయట చేస్తామన్నారు. ఇంకా మరి వీళ్ళ ముగ్గురు కోసము కూర ఎందుకులే వండడము, పులిహోర చేసేసి అని అడిగారన్నమాట మా హస్బెండ్. ఇంక వీళ్ళ ముగ్గురు కోసం అయితే నేను పులిహోర తాలింపు అయితే వేసేస్తున్నానండి. అంటే ఇది లెమన్ రైస్ అనుకోండి. నాకు చింతపండు పులిహోర సరిగ్గా రాదు, అసలు రాదని చెప్పాలి. ఇంకా నేను అందుకనేసి ఎక్కువగా లెమన్ రైసే చేస్తాను.
అయితే ఇంకా మనుకి లేచి చూసేసరికి దానికి కొంచెం టెంపరేచర్ ఎక్కువగా ఉంది. ఇంకా మను ఎలాగో స్కూల్కి వెళ్ళదు కదా అనేసి నేను చాలా తక్కువ అయితే పులిహోర కలిపాను. మా షానుకు పెట్టగా కొంచెం మిగిలితే మను ఇంట్లో తింటుంది అని కొంచెమే కలిపాను. ఇంకా మా హస్బెండ్కి అయితే వేయలేదండి, ఎందుకంటే మా హస్బెండ్ ఇంకా షా మనుని తీసుకుని హాస్పిటల్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోద్ది కదా, నేను ఇంకా లంచ్కి ఇంటికి వచ్చేస్తానులే లేదా తినేసి వెళ్తాను ఆఫీస్కి అన్నారు. ఇంక అందుకనేసి తక్కువ పులిహోర అయితే చేశాను, ఒక్క లెమన్ వేసి కొంచెం మాత్రమే చేశాను అనమాట. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో అంతా నేను వేరే ఫోన్లో షూట్ చేశానండి. నాది వీడియో షూట్ చేసుకునే ఫోను ఫుల్ అయిపోయింది అనమాట. ఇందులో వీడియో క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి.
అనుకున్నట్టుగానే ఎయిట్ కల్లా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసానండి. మను షాను అయితే ఎయిట్కి వెళ్ళిపోయింది ఈరోజు స్కూల్కి, చాలా ఎర్లీగా వెళ్ళింది. వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోయారన్నమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు కదా, వాళ్ళు కూడా హైటెక్ సిటీ దగ్గర అంటే వాళ్ళకి ఇప్పుడు కౌన్సిలింగ్ అక్కడికైతే వెళ్ళిపోయారు. ఇక మను అయితే పాపం స్కూల్కి వెళ్ళలేదు. మనుని తీసుకుని ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి. మనుని స్కూల్కి పంపుదామనేసి లేపి రెడీ చేద్దామని చూసేసరికి మనుకి దవడంతా వాచిపోయిందండి. ఈ దవడంతా వాచిపోయింది. సో పిల్లకి అసలు ఏమైంది అన్నది నాకు తెలియట్లేదు, మీకు చూపిస్తాను, మీరు చూడండి. మా వారైతే టాన్సిల్స్ కానీ మమ్స్ కానీ ఏమన్నా వచ్చుంటాయి, గవదలు అంటారు కదా, అలా ఏమన్నా వచ్చుంటాయేమో అంటున్నారండి. అదే అయితే పర్వాలేదు, మీకు తెలుసు కదా నాకేమో థైరాయిడ్ ఉంది, అప్పుడు కూడా నాకు నెక్ ఇలాగే వాచుకుంటూ వచ్చింది. అది నా భయం అనమాట. దేవుడి దయ వల్ల అది ఏమొద్దు, అది జస్ట్ గవద బిళ్ళలు కానీ టాన్సిల్స్ కానీ అయ్యి పిల్లకి తగ్గిపోతే చాలు అనేసి అనుకుంటున్నానండి. ఒకసారి మీకు చూపిస్తాను, మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము హాస్పిటల్కి వెళ్తున్నాము మనుని తీసుకుని. మా మను ఇలా ఉంది కదండి, మను నెక్కేదమ్మా, ఇదిగోండి, ఇది ఇక్కడ నుంచి ఇలా వాసింది అనమాట. ఇది ఇక్కడ ఇది టాన్సిల్ అనుకుంటండి. ఇక్కడ టచ్ చేస్తుంటే మనకి టైట్గా తగులుతుంది అనమాట, ఒక బాల్ తగులుతుంది. ఇక్కడ వాచిపోయింది. అమ్మ గుట్టుకెత్తే నొప్పి వస్తుందా? మంచినీళ్ళు తాగితే నొప్పి వస్తుందా? టిఫిన్ తింటే నొప్పి వస్తుందో లేదో చెప్పు, ఇప్పుడు టిఫిన్ పెడతాను సరేనా? ఇలా చూడమ్మా, నా బాబేదే. నువ్వు స్కూల్కి వెళ్దాము లేకమ్మా అని నిద్ర లేపానండి. స్కూల్కి వెళ్ళడానికి బాగా వచ్చేసింది. ఇక్కడ నొప్పి వస్తుందని చెప్తే మా వారు అయ్యో దవడంతా వాచిపోయింది ఏంటి అనేసి అన్నారు. ఇంకా సరే అయితే స్కూల్ మానేద్దాము హాస్పిటల్కి వెళ్దాం అన్నాక అప్పుడు హుషారు వచ్చిందనమాట. స్కూల్ ఎగ్గొట్టేయచ్చు అనేసి హుషారు వచ్చి త్వర త్వరగా లేచి అప్పుడు బ్రష్ చేసుకుందండి. లేకపోతే అప్పుడు వరకు ఇంకా స్కూల్కి వెళ్ళాలా అన్నట్టుగా లేకలేదనమాట. స్కూల్ వద్దులే అన్న మాట విన్నాక ఎంత హుషారు వచ్చేసిందో బిడ్డకి, గొంతుకంతా వాచిపోయిందండి బిడ్డకి. ఇప్పుడు తీసుకెళ్ళాలి. సో ఇంకైతే మా వారైతే వాళ్ళని మెట్రో దగ్గర దింపొస్తాననేసి వెళ్ళారండి. నేను మను ఈ లోపల టిఫిన్ చేస్తాం, మనుకు తినిపిస్తూ నేను టిఫిన్ తినేస్తే హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్ నుంచి వచ్చాక ఇవన్నీ క్లీన్ చేసుకుని నేను వీడియో ఎడిటింగ్ అయితే చేసుకోవాలన్నమాట.
మనునైతే హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంటికైతే వచ్చేసామండి. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. మనుకి హాస్పిటల్కి వెళ్ళేసరికి ఆ గొంతుకు నొప్పి తగ్గిపోయింది అండ్ వాపు కూడా తగ్గిపోయిందండి. అయితే డాక్టర్ చెక్ చేసి ఇది మమ్స్ లాగా ఉంది, గవద బిళ్ళల్లాగా ఉన్నాయి, అయితే ప్రస్తుతానికి పెద్దగా వాపు ఏమీ లేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఒకవేళ మమ్సే అయితే కనుక మీకు ఇంకా రోజులు గడిచే కొద్దీ వాపు ఎక్కువ అవుతుంది, బాగా ఎక్కువయ్యి ఎక్కువయ్యి అప్పుడు మాత్రమే తగ్గుతుంది అనేసి అయితే డాక్టర్ చెప్పారండి. ఇంకా మనుకి ఫుడ్ అయితే మాత్రము ఎక్కువగా లిక్విడ్స్ మాత్రమే ఇమ్మన్నారండి. అంటే అన్ని లిక్విడ్గా వేడి వేడిగా మాత్రమే ఇమ్మని చెప్పారనమాట. ఇంకా మను అయితే సాయంత్రానికి రాగిజావ కాస్తున్నానండి. మనుకి, షానుకి, నాకును ముగ్గురికి రాగిజావ కాసుకున్నాము. అదైతే పిల్లలకి తాగిచ్చేసి నేను కూడా తాగేశాను. తర్వాత అయితే షానుని మనుని ఇద్దరిని తీసుకుని క్రికెట్ గ్రౌండ్ దగ్గరికి వచ్చాను. మను అయితే యాక్టివ్గానే ఉందండి, అసలు ఫీవర్ కానీ ఏమీ రాలేదు, యాక్టివ్గానే ఉంది. ఇంకా సరే అనేసి ఇక్కడ క్రికెట్ గ్రౌండ్ దగ్గరికి అయితే తీసుకొచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిసేపటికి మనుకు ఉన్నట్టుండి బాగా ఫీవర్ అయితే వచ్చేసిందండి. డాక్టర్ అయితే ఓన్లీ దీనికి ట్రీట్మెంట్ పారాసిటమాల్ ఒకటే, దానికదే తగ్గిపోతుంది, మనం ఏం చేయక్కర్లేదు, కాకపోతే నొప్పి జ్వరం వచ్చినప్పుడు పారాసిటమాల్ వేయండి అని పారాసిటమాల్ను ఇంకొకటి యాంటీబయాటిక్ అయితే ఇచ్చారండి. అది కూడా చాలా తక్కువ పవర్ ఇచ్చారనమాట. ఇంకా ఇది వన్ వీక్ మనం ఏం చేసినా చేయకపోయినా వన్ వీక్ ఉంటుందంట, వన్ వీక్ ఉండి తగ్గిపోతుందని చెప్పారండి. అయితే క్రికెట్ క్లాస్కి వెళ్ళాం కదా, అక్కడ ఫుల్గా చలి జ్వరం వచ్చేసింది. సో ఇంకా కొంచెం త్వరగా అయితే అక్కడ నుంచి ఇంటికి వచ్చేసాము. ఇక మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ లంచ్కి అయితే I mean డిన్నర్కి అయితే ఇంక వస్తున్నారనేసి ఫోన్ చేశారు. నేను కూడా ఎలాగో ఇంకా డిన్నర్ వండాలి కదా, అందరికీ కలిపేసి అయితే వండుతున్నాను. మా వారైతే లేరండి, ఆయన బయటికి వెళ్ళారు. ఆయన వచ్చేసరికి నైన్ అలా అవుతుంది అన్నారు. ఇంకా ఇంట్లో వంకాయలు టమాటాలు రెండు, ఒక క్యాప్సికమ్ ఉంది. బయటికి వెళ్ళి నా ఒక హాఫ్ డజన్ ఎగ్స్ అయితే తీసుకొచ్చాను. ఇంకా వంకాయ కోడిగుడ్లు క్యాప్సికమ్ కలిపి అయితే కూర అయితే వండుతున్నానండి. నేను ఎప్పుడు కోడిగుడ్లు కూర వండినా చాలామంది అక్క గుడ్లు వేపించక్క వేపించక్క అని చెప్తారండి. ఒకటి వేపిస్తే మను పైన పెచ్చంతా తీసేస్తుంది అనమాట. ఇంకొక రెండు ఏంటంటే వేపించడం కూడా రావట్లేదండి. ఇలా వెయ్యంగానే ఎంత మంచి గుడ్డు అయినా సరే ఊడిపోతుందండి. నాకు అసలు ఈ గుడ్లు వేపించడం రావట్లేదు. గుడ్లు వేపించడానికి సరైన ప్రాసెస్ ఎవరికైనా తెలిస్తే, అంటే అలాగే ముక్క ముక్కల కింద ఊడిపోకుండా అతుక్కుపోకుండా సరైన ప్రాసెస్ ఏమైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈసారి నేను అలా ట్రై చేస్తాను. ఇక్కడ వీడియో రన్ అవుతుందండి. నేను ఒకరి గురించి అయితే మీకు చెప్పాలి. నా ప్రాణానికి నాలుగైదు నెలల నుంచి ఒక ఆవిడైతే తగిలింది. తన్ని నేను ఏం చేశానో, తన్ని నేను ఏం ఇబ్బంది పెట్టానో నాకైతే తెలీదు. నన్ను టార్గెట్ చేసి చాలా వీడియోస్ అయితే చేస్తుంది. మీకు చాలాసార్లు చెప్పాను. అండ్ తన నేమ్ అయితే నేను చెప్పను, నన్ను అడ్డు పెట్టుకుని నన్ను అది ఎదగాలని చూస్తుంది. సో నేనైతే నేమ్ మెన్షన్ చేయను. సరే, నేనైతే అసలు పట్టించుకోలేదండి. నాలుగైదు నెలల నుంచి చేస్తున్నా, చేసుకుంటే చేసుకో, ఏడిస్తే ఏడు, నువ్వు ఎంత ఏడిస్తే అంతే నా ఎదుగుదల అనుకుని నేను లైట్ తీసుకున్నానా. ఇప్పుడు నన్ను వదిలేసి మా నాన్ని పట్టుకుందనమాట. అంటే ఇప్పుడు నన్ను ఎన్నన్నా నేను రియాక్ట్ అవ్వట్లేదు కదా, అందుకనేసి మా నాన్ని పట్టుకుంది. మొన్న నేను నర్సాపురం వెళ్ళినప్పుడు మా నాన్న కాలు ఇలా ఉంటుంది అనేసి మీకు వీడియో చేశాను కదండి.
సో అప్పటి నుంచి మళ్ళీ మా నాన్ని పట్టుకుందండి. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నాడో ఈ జన్మలో బాగా అనుభవిస్తున్నాడు భవానీ వాళ్ళ నాన్న అనేసి వీడియోస్ చేసింది. అయినా నేను సం పొంగల్కి వెళ్ళినప్పుడు చేసింది అనమాట ఈ వీడియోస్. బట్ నేనేమి రియాక్ట్ కాలేదు. మన సబ్స్క్రైబర్స్ ఎవరో ఈ వీడియోస్ని, అంటే ఎవరైతే నా మీద వీడియోస్ చేస్తున్నారో ఆ వీడియోస్ని చూసి మన సబ్స్క్రైబర్స్ కామెంట్ పెట్టారంట. Thank you so much అండి కామెంట్ పెట్టిన వాళ్ళకి. ఆ కామెంట్ని పట్టుకుని నిన్న దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫిఫ్టీ వీడియోస్ నన్ను వాళ్ళని కలిపి తిడుతూ వీడియోస్ చేశారండి. ఎంత దారుణమైన వీడియోస్ అంటే కొన్ని కొన్ని మాటలు నా నోటి నుంచి బయటికి రానివ్వలేనండి, అంత దరిద్రపు మాటలు అనమాట అవి. తనకి నాకు రంకు మొగుడు అన్నట్టు అలాగా, ఇంకా మా నాన్న ఏ జన్మలో చేసుకుంటే ఇలాగా అనుభవిస్తున్నాడో, మా నాన్న కాలు వెళ్ళి ఎవరైతే నా గురించి సపోర్టివ్గా కామెంట్ పెట్టారో వాళ్ళు వెళ్ళి నా కాలంట, మా నాన్న కాలు అలా ఉండడానికి బాగా అనుభవిస్తున్నాడంట, అలా ఉన్నందుకు బాగా తిక్క తీరింది మా నాన్నకి అన్నట్టు పెడుతుందండి. అసలు మా నాన్న ఏం చేశారు మధ్యలో ఆ పిల్లని? నేను ఆ పిల్ల వీడియోలు ఎప్పటి నుంచో చూస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఇన్స్టాలో మెసేజ్ చేస్తారు రియాక్ట్ అవ్వక్క రియాక్ట్ అవ్వక్క అని. బట్ నేను రియాక్ట్ అవ్వను, ఎందుకంటే మా ఆయన ఒక్కటే అన్నారండి, తను కొంచెము మెంటల్గా డిస్టర్బ్ అయ్యింది, అందుకనేసే ఎవరొకరి మీద పడి అలా ఏడుస్తూ ఉంటుంది, కొంచెం డిస్టర్బ్డ్గా ఉందేమో అమ్మాయి, ఎందుకు లైట్ తీసుకో వదిలేసి అన్నారు. నాకు కూడా అలాగే అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పుడు నాకు రోజుకి వందల్లో నెగిటివ్ కామెంట్స్ వస్తాయండి. కొంతమంది నన్ను హేట్ చేస్తూ వీడియోసే పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి చూడండి, రోజుకి నా మీద ఒక నలభై యాభై వీడియోలైనా పెడుతుంది నన్ను తిడుతూను. ఇంకా నేను పిచ్చిదాన్ని అంట, నా పిచ్చిదాని వీడియోలు మీరంతా ఎందుకు చూస్తున్నారనేసి ఎదురు నన్ను ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళందరినీ తిడుతూ వీడియోస్ పెడుతుంది. ఇప్పుడు నాకు నా మీద నువ్వు వీడియోస్ చేసే పెట్టేస్తున్నావు, నేను అసలు పట్టించుకోను కూడా పట్టించుకోవట్లేదు. నిన్ను నా సబ్స్క్రైబర్స్ ఎవరో సపోర్ట్ చేస్తూ, అసలు వాళ్ళు నా పేరు కూడా మెన్షన్ చేయలేదండి. తను నా ఒక్క దాని గురించే కాదు, చాలామంది యూట్యూబర్స్ గురించి చేస్తుంది, అందరిలో కన్నా ఎక్కువగా నా గురించి చేస్తుంది. అయితే అసలు వాళ్ళు ఎవరిని సపోర్ట్ చేస్తూ పెట్టారన్నది తెలీదు. ఎవరి గురించి పెట్టినా ఇంకా నన్నే మధ్యలోకి తీసుకొస్తుంది. నా పేరు మీద ఒక యాభై అరవై వీడియోలు చేసేస్తుంది అనమాట ఒక రోజులోని. ఇప్పుడు నీ గురించి నిన్ను తిడుతూ ఒక్క నెగిటివ్ కామెంట్ పెడితేనే నువ్వు తట్టుకోలేనప్పుడు నా గురించి నాకు నెగిటివ్ కామెంట్స్తో పాటు నన్ను తిడుతూ పిచ్చిదని, మా నాన్ని, మా అమ్మని రకరకాల బూతులు మాట్లాడుతూ ఎన్ని రకాలుగా తిడుతున్నావు కదా, మరి నాకు ఎలా అనిపిస్తుంది, నాకెంత కోపం వస్తుందండి. బట్ నేనైతే అసలు పట్టించుకోను, ఎందుకంటే ఒక్క నెగిటివ్ కామెంట్కి ఏడుస్తూ పొలో పొలో అని ఏడుస్తూ వీడియోలు చేసేస్తావు. అసలు అంత చదువుకున్న వాళ్ళు అంత వల్గర్ లాంగ్వేజ్లో అంత దరిద్రపు మాటలు మాట్లాడుతూ వీడియోస్ ఎలా చేస్తారో నాకైతే తెలీదు. అంత డిస్టర్బ్డ్గా ఉంది కాబట్టే నీ నువ్వు నీ బ్రెయిన్ అంత డిస్టర్బ్డ్గా మెంటల్లీగా డిస్టర్బ్ అయిపోయావు కాబట్టి అంత దారుణమైన మాటలు యూట్యూబ్లో మాట్లాడుతూ వీడియోస్ పెడుతున్నావు. నువ్వు మా నాన్ని లాక్కొచ్చినా, మా అమ్మని లాక్కొచ్చినా, నన్ను లాక్కొచ్చినా, ఈవెన్ నా పిల్లల్ని కూడా తీసుకొచ్చినా మమ్మల్ని నువ్వు ఏం చేయలేవు. నేనేం ఎక్కడ మెన్షన్ చేసేది లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే, మా నాన్న ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నాడో ఈ జన్మలో చాలా అనుభవిస్తున్నాడు అంటున్నావు కదా. మా నాన్న ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నాడో నాకైతే తెలియదు, కానీ ఈ జన్మలో అనుభవిస్తామో అవి కూడా మాకు తెలియదు. కానీ నువ్వు నీకు తెలుసో తెలీదో కానీ చాలా అనుభవిస్తున్నావు. ఎందుకంటే ఒక్క నెగిటివ్ కామెంట్ తట్టుకోలేక ఏడుస్తూ నన్ను తిడుతూ, మా నాన్ని తిడుతూ, మా ఆయన్ని తిడుతూ ఏ రకరకాల వీడియోలు చేస్తున్నావంటే నువ్వు చాలా అనుభవిస్తున్నావు. నీ బ్రెయిన్ చాలా డిస్టర్బ్డ్గా ఉందని మాత్రం క్లియర్గా అర్థమైంది. త్వరగా దాని నుంచి కోలుకో. నువ్వు ఏడ్చే కొద్దీ నేను ఎదుగుతూనే ఉంటాను. పైసానే పరమార్థం అంటూ వీడియోలు పెడుతున్నా కదా, నేను చాలాసార్లు పబ్లిక్గా నా ఆడియన్స్కి చాలాసార్లు చెప్పాను, నేను ఇంట్లో ఉండి ఒక ఐదు వేలు పదివేలు సంపాదించుకోవాలి, ఆ ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టానని చెప్పాను. సో నువ్వు పదే పదే చెప్పక్కర్లేదు, నేనైతే మనీ కోసమే పెట్టాను. వీడియోస్ ఏంటి, ప్రమోషన్స్ ఏంటి, ఒక రూపాయి సంపాదించుకోవాలనేసి నేనైతే చేసుకుంటున్నాను. ఎలా రెచ్చిపోతావో రెచ్చిపో, నువ్వు ఏడుస్తూ వీడియోలు పెడుతున్నావు చూసావా, అది నాకైతే చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. ఎందుకంటే ఒక్క నెగిటివ్ కామెంట్ తట్టుకోలేకపోతున్నప్పుడు నా మీద రోజుకి ఇరవై ముప్పై వీడియోలు చేస్తావా, మళ్ళీ నెక్స్ట్ డే వాటిని రిమూవ్ చేసేస్తావా, మళ్ళీ ఇంకొక ఇరవై ముప్పై వీడియోలు చేస్తావా, నెక్స్ట్ డే మళ్ళీ రిమూవ్ చేసేస్తా, ఎలా చేసుకుంటావో చేసుకో. భలే అనిపించింది నన్ను నువ్వు ఏడుస్తూ వీడియోలు పెట్టినందుకు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో నా ఆడియన్స్కి కూడా నీలాంటి పిచ్చి వాళ్ళు ఉంటారని తెలియాలనేసి ఈ రోజైతే నేను క్లియర్గా చెప్పాను. నాకు తెలుసు నా సబ్స్క్రైబర్స్ కన్నా ముందు నా వీడియోస్ చూసేది నువ్వే, వాటిని స్క్రీన్ షాట్లు తీసుకోవడము, నేను పెట్టే ప్రతి వీడియో డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ నువ్వు యూజ్ చేసుకుని వీడియో చేస్తా నాకు తెలుసు. ఈ వీడియో కనుక చూస్తే నీకు తిక్క బాగా తిరుగుతుంది అండ్ బాగా కుళ్ళుకుని మరీ ఏడు. టైం నైన్ ఓ క్లాక్ అయిపోతుందండి. మా హస్బెండ్ అండ్ అన్నయ్య వాళ్ళైతే డిన్నర్కి వచ్చేసారు. వాళ్ళకైతే డిన్నర్ వడ్డిస్తున్నానండి. నేను మీకు సారీ చెప్పాలి, teaching video daily three minutes అయినా పెడతానని చెప్పానా, కానీ త్రీ ఫోర్ డేస్ నుంచి నేను అసలు పిల్లల్ని చదివించిందే లేదండి. మనుకి హెల్త్ బాగాలేదా, నాకు నిజంగా కాసేపు వంటగదిలో కాసేపు మను దగ్గర అటు ఇటు నడిచి నడిచి కాళ్ళు కూడా లాగేస్తున్నాయి అనమాట, అంత వర్క్ ఉంటుంది. మరో పక్కేమో షానుకి ఎగ్జామ్సా, అమ్మ నన్ను చదివించు నన్ను చదివించు అంటది, మను ఏమో నన్ను వదలకు నా దగ్గర పడుకో అంటది. ఇంకా అలాగ అసలు చాలా ఇదిగా ఉంటుందండి. పిల్లలు కొంచెం రికవరీ అయిన తర్వాత నేనైతే టీచింగ్ వీడియోస్ ఇంక్లూడ్ చేస్తాను. ప్రజెంట్ నేను పిల్లల్ని కూడా ఏమీ చదివించట్లేదు అనమాట.
ఇక్కడ మనిషి దుర్గమ్మ దుర్గమ్మ మా మనుకి రేపు పొద్దున కల్లా జ్వరం తగ్గిపోయి స్కూల్కి వెళ్ళిపోవాలమ్మా దుర్గమ్మ.
ఏరా రేపు వెళ్తావా? ఎల్లుండా ఎల్లుండి వెళ్తావా?
వెళ్ళను.
మరి ఎప్పుడు వెళ్తావు స్కూల్కి?
ఎప్పుడు వెళ్తా.
అయితే తగ్గొద్దు అప్పుడు వరకును. మా మంతలికి స్కూల్కి వెళ్ళక్కర్లేదని ఆ గవదలు తగ్గకూడదని కోరుకుంటుందండి మా మను. ఉండమ్మ, దుర్గమ్మ ఇష్టం కదా నీకు. దుర్గమ్మ మా మనుకి రొంప తగ్గించేసే, గవదలు తగ్గించేసే, మా మను రేపు పొద్దున్నే యాక్టివ్గా స్కూల్కి వెళ్ళిపోవాలి.
స్కూల్కి
సరే అయితే ఎల్లుండా
వెళ్ళను.
డే ఆఫ్టర్ టుమారో అంతకన్నా ఎల్లుండి వెళ్తావా?
అయ్యో వెళ్ళకూడదని చెప్పు.
అంతకన్నా ఎల్లుండి వెళ్తావా? త్రీ డేస్ తర్వాత వెళ్తావా? మరి ఏం చేస్తావు ఇంట్లో ఉండి?
ఆడుకుంటా.
ఆడుకుంటావా?
సరే అయితే, సరే చెల్లి, సరే చెల్లి రేపు పొద్దున్న తగ్గకుండా చెల్లి స్కూల్కి వెళ్ళిపోవాలి.
సాయంత్రం స్కూల్ నుంచి వచ్చాక ఏం చేస్తావు? ఉండు
చెల్లికి రేపు తగ్గకూడదు, చెల్లి ఇంట్లోనే ఉండాలి, హ్యాపీగా ఆడుకోవాలి.
అని కోరుకోమంటావా? మా చెల్లికి గవదలు తగ్గొద్దని కోరుకోమంటావా అక్కనే? నీకు గవదలు తగ్గొద్దమ్మా, దీనికి తగ్గొద్దండి, స్కూల్కి వెళ్ళక్కర్లేదు కదా, తగ్గొద్దు. దుర్గమ్మ తగ్గించేసే, రేపు పొద్దున మా మను స్కూల్కి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి. సరే టూ డేస్ తర్వాత వెళ్ళిపోతావా? Please please
annual day miss చేసేసుకో.
ప్లీజ్.
యాన్యువల్ డే వద్దపోతే వెళ్ళకు.
మరి యాన్యువల్ డేకి వెళ్ళవా? డ్యాన్స్ అయ్యవా నువ్వు?
ఎప్పుడు యాన్యువల్ డే ఇంకా?
ఇంకా త్రీ డేస్ ఉంది నీకు యాన్యువల్ డే. సరేలే, ఈ తగ్గాల వద్దా నీకు? తగ్గొద్దు, తగ్గొద్దంట.
టైం అయితే త్రీ ఫిఫ్టీన్ అవుతుందండి, ఎర్లీ మార్నింగ్ త్రీ ఫిఫ్టీ అనమాట. మనకి ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఇంకా వాష్రూమ్కి వెళ్తాను అంటే దాన్ని తీసుకొచ్చి బయటికి మళ్ళీ పారాసిటమాల్ సిరప్ అయితే వేసాను. తర్వాత ఏంటంటే వామిటింగ్ వస్తుంది వామిటింగ్ వస్తున్నట్టుంది అంటుంది, కానీ వామిటింగ్ ఏం అవ్వట్లేదు అనమాట. మళ్ళీ ఆకలి వేస్తుంది అనేసి అంది. మరి ఏమన్నా తింటావా, గ్రేప్స్ ఉన్నాయి ఇవి ఏమన్నా తింటావా అని అడిగితే అవి ఏం వద్దంది, మినపట్టు కావాలని అడిగింది. ఇప్పుడు సరే ఇష్టమైంది తింటే కొంచెం త్వరగా తగ్గుతుంది కదా అనేసి ఇంకా మినపట్టు అయితే వేస్తున్నానండి. మా షానుకి ఏమన్నా వచ్చిందంటే ఇబ్బంది ఉండదండి. ఇప్పుడు ఫీవర్ వచ్చిందంటే సిరప్ వేసాను అనుకో, మళ్ళీ డౌన్ అయిపోతుంది. సిరప్ వేయగానే మనకి ఫీవర్ అనేది డౌన్ అవుతుంది. కానీ మనుకి మార్నింగ్ నుంచి సిరప్ వేస్తూనే ఉన్నానా, ఆ ఫీవరు దిగట్లేదు అనమాట. మార్నింగ్ నుంచి ఏమి కాదు, మార్నింగ్ లేదు, I mean సిక్స్కి సిక్స్కి వచ్చిందండి ఫీవర్ ఈరోజు. మార్నింగ్ నుంచి ఫీవర్ ఏమీ లేదు, నొప్పి లేదు, ఏమీ లేదు. ఇప్పుడు కూడా నొప్పి లేదు.
కాకపోతే టెంపరేచర్ పెరిగిపోతుంది అనమాట. సిరప్ వేస్తూనే ఉన్నాను వేస్తూనే ఉన్నాను. ఇప్పటికి త్రీ టైమ్స్ వేసాను. ఆ టెంపరేచర్ మాత్రం దిగట్లేదు. నేను హాట్ వాటర్లో గోరువెచ్చని నీళ్ళు క్లాత్ ముంచి ఒళ్ళు మొత్తం తుడుస్తూనే ఉన్నాను తుడుస్తూనే ఉన్నాను, అయినా కూడా దిగట్లేదు. మా మనుతోటి ఇదే ఇబ్బంది అండి. దానికి జ్వరము వస్తుంది కానీ దిగదనమాట, చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. అలా ఉంది. మరి ఇది ఏమంది అనేసి వేస్తున్నాను, తింటుందో తిందో. హాల్లో అయితే పడుకుందనమాట. మా మంతలకి ఇది త్వరగా తగ్గిపోవాలనేసి అయితే కోరుకుంటున్నాను. మా మనుకి ఏమన్నా వస్తే అస్సలు దాంతో పడలేమండి, చాలా ఇబ్బంది పెట్టేస్తుంది మా మను. మినపట్టు అడిగింది అనేసి అండి, నిద్ర మానుకుని కూడా మినపట్టేసాను. అదేమో అసలు లెగట్లేదు, నాకు వద్దు, నాకు వాంతి వచ్చేలాగా ఉంది, నాకు ఈ రెండు నొప్పులు వచ్చేస్తున్నాయి, నేను తినను అనేసి అంటుంది అనమాట. దగ్గు ఇంకొక పక్కన దగ్గు వస్తుంది. కొంచెం మరి తింటే బాగానే ఉంటుంది, ఇంకా తినకపోతే నేను లెగిసాక తర్వాత మళ్ళీ లెగిసాక అప్పుడు నేను తినాలన్నమాట. మన తల్లి ఒక్కసారి అమ్మ చిన్న ముక్క మనమ్మ ఒక చిన్న ముక్క తినే.
అసలు ఏమీ తినలేదండి. మినపట్టు ఏమంది కానీ వేసాను, అది ఇంకా మా హస్బెండ్ తిన్నారు, అది ఏం తినలేదు. కానీ వికారం అంటూ నిద్రలేసింది కదా, ఒక పెద్ద వామిటింగ్ అయితే చేసుకుంది, మొత్తం నా మీద కక్కేసింది.
పెద్ద వామిటింగ్ అయితే చేసేసుకుందండి. ఇంకా వామిటింగ్ అయ్యాక తనకి బాగున్నట్టుంది, పడుకుంది. నా మీద చేసేసుకుంది అనమాట వామిటింగ్. ఇంకా నేను బట్టలేమో ఆ బెడ్రూమ్లో ఉండిపోయినాయి, అందులోనేమో వాళ్ళు ఉన్నారు కదా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు, అందుకని మా వారైతే నా టీ షర్ట్ వేసుకో అన్నారు, అందుకనేసి ఇది వేసుకున్నాను. ఇంకా అయితే పడుకుంటున్నానండి. వ్లాగ్ ఎక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి. పిల్లలకి హెల్త్ బాగోకపోతే పేరెంట్స్ ఎక్కువ సఫర్ అయిపోతారు కదా. నాకైతే చాలా నిద్ర వస్తుంది. మళ్ళీ ఒక వన్ అవర్ పడుకుని లెగాలి, మళ్ళీ షానుకి రేపు నుంచి ఎగ్జామ్స్ కదా, సో లెగాలన్నమాట. సో ఇదే అండి ఈరోజు వ్లాగ్. Bye bye.